హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లివర్ క్లీన్ చేయడంలో ఎంతో ముఖ్యమైన నల్ల అడ్డగాస చెట్టుని మనం ఇప్పుడు చూద్దాం. దాన్ని ఏ విధంగా వాడితే లివర్ క్లీన్ అవుతుందో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూడబోయే మొక్క నల్ల అడ్డగాస చెట్టు. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది చెట్టు. దాని పూలు కానీ దాని కాయలు ఎలా గుత్తులు గుత్తులుగా ఉంటాయో అవి కూడా చూపెడతాను నేను. కాయలు ఇలా కాస్తాయి. కింద ఎర్రగా మనకు కనిపించే పండ్లు. చిన్నప్పుడు చాలామంది మనం దాన్ని తినేది, అవి చాలా బాగుంటాయి తింటే. ఇది నల్ల అడ్డగాస చెట్టు. దీన్ని మనము ఆయుర్వేదిక్లో ఏ విధంగా వాడతామంటే, ఈ ఆకుని తీసుకొని తోటకూరలో కానీ పప్పులో కానీ వేసుకొని వండుకొని తినాలి. అంతే, ఏం లేదు, దాన్ని పచ్చి తినాల్సిన అవసరం ఏం లేదు. అట్లా మనం తోటకూరలాగా చేసుకొని తినడం వల్ల మనకు ఎంత తాగి.